నమస్తే, welcome to T V triple nine news. Yadadri Bhuvanagiri జిల్లా చౌటుప్పల్ మున్సిపల్ కేంద్రం తంగడపల్లి గ్రామ శివారులో గల అయాన్ ఆగ్రోవెట్ కంపెనీ నుండి వెలువడే దుర్వాసనతో శ్వాసకోశ ఇబ్బందులు పడుతున్నామని స్థానిక ప్రజల ఫిర్యాదుతో కంపెనీ సందర్శించిన మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి కామెంట్స్. ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడే కంపెనీలను ఉపేక్షించేది లేదు. చౌటుప్పల్ మండల పరిధిలో గల పలు కంపెనీలను రెడ్, ఆరెంజ్, ఎల్లో కేటగిరీ విధంగా కమిటీ వేయిస్తాము. రెడ్ జోన్ లో ఉన్న కంపెనీలను మూసివేస్తాము. ఇక్కడున్న సమస్యలను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి సమస్యల పరిష్కారం అయ్యే విధంగా చూస్తాను. అసెంబ్లీ సమావేశాలు పూర్తయ్యేలోగా జల, వాయు, భూ కాలుష్యం చేస్తున్న కంపెనీలపై చర్యలు తీసుకుంటాం.
ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న కంపెనీ వెంటనే.
మొండి వైఖరి, బీజేపీ అధికారుల మొండి వైఖరి, అయ్యన్ అగ్రో కంపెనీ యజమాన్యం నిర్లక్ష్య వైఖరి, ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న అయ్యన్ అగ్రో యజమానుల హైకోర్టు వెంటనే, హైకోర్టు ఇచ్చిన స్టేని వెంటనే.
గ్రీన్ బీట్ పెట్టి ఒక స్టేటస్ తయారు చేపిస్తున్నాం. Red category, next orange category, green category. Red కేటగిరీలో ఉన్న ఫ్యాక్టరీలు మొత్తం ఒకటి తర్వాత ఒకటి అన్ని బంద్ చేసే, ఎట్టి పరిస్థితుల్లో బంద్ చేసుడే. ఎందుకంటే పబ్లిక్ అది హెల్త్ సంబంధించిన ఇష్యూ, అది ఎవరిని మేనేజ్ చేసేది లేదు, మనం ఎవరం కాంప్రమైజ్ చేయలేదు. ఎందుకంటే మన ఆరోగ్యానికి సంబంధించిన ఇష్యూ, మన చుట్టుపక్కల అది అందుకే రెడ్ కేటగిరీలో ఉన్నది ఈ ఇండస్ట్రీ కూడా.
దానికంటే ముఖ్యమేం లేదు.
దీనికి సంబంధించింది ఏంటంటే నేను ఏం మాట్లాడుతున్నాను అంటే, కలెక్టర్ గారితో మాట్లాడినా, కంట్రోల్ మన పీసీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులతో మన వాళ్ళతో మన కలెక్టర్ గారు మాట్లాడిండు, మన వాళ్ళ మనుషులతో కూడా మన కలెక్టర్ గారు కూడా మాట్లాడి వాళ్ళ సెక్రటరీ దగ్గర పోయిండు. రేపు అసెంబ్లీలో నేను ముఖ్యమంత్రి గారితో మాట్లాడతా. ఈ పొల్యూషన్ వెదజల్లే ఇండస్ట్రీస్ గురించి ఇప్పుడు నాకు రిపోర్ట్ వచ్చింది, డేంజరస్ ఉన్నాయి ఇండస్ట్రీస్. దీంతో పాటు ఇంకా మిగతా ఉండే ఉన్నాయి కదా చాలా.
చాలా
ఇది మన ఇది దీంతో పాటు వలిగొండ రోడ్లో కొన్ని ఉన్నాయి. ఏదైనా అర్జెంటుగా మూసేయాల్సిన రెడ్ కేటగిరీ పదో పన్నెండో ఉంటాయి. రేపు సీఎం గారిని అసెంబ్లీలో కూర్చొని ఒక ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు మాట్లాడతాను. ఎంత బిజీ ఉన్నా సరే సాయంత్రం లోపల ముఖ్యమంత్రి గారితో చెప్తాను. ఎందుకంటే ఇది దీన్ని మనం చాలా సీరియస్గా తీసుకోవాలి. చాలా సీరియస్ సబ్జెక్ట్ ఇది. నేను గతంలో కూడా నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు ట్రై చేసినా కానీ నా మాట వేరు. అప్పుడు ఇప్పుడు మన ప్రతిపక్షం, ఇప్పుడు ప్రభుత్వం ఉంది కాబట్టి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోతే నేను డైరెక్ట్ సీఎం గారికి ఎన్ని ఇండస్ట్రీస్ ఉన్నాయి, ఇంత ప్రాబ్లం ఉంది, అక్కడ ఉండేటట్టు లేదు, మేము తిరిగేటట్టు లేదు, జనం బతికేటట్టు లేదు అని చెప్పి వీటి ఏం చేస్తారో వాళ్ళు గవర్నమెంట్ యాక్షన్లో దిగుతుంది.
మనం ప్రతిపక్షంలో ఉన్నాం.
దీంట్లో ఈ అసెంబ్లీ సమావేశాలు అయిపోయే లోపల మనం చేస్తాం. చౌటుప్పల్ మండలం మున్సిపాలిటీ ఈ చుట్టుపక్కల ఏరియాలో ఫస్ట్ ఈ ఇండ దీంతో స్టార్ట్ అయింది. మోస్ట్ డేంజరస్ ఏదైతే ఉందో ఎయిర్ వాటర్ పొల్యూషన్ సంబంధించి మనకు సో దాని మీద సీరియస్ యాక్షన్ ఉంటుంది.
ఇది మూడు సార్లు చెక్ చేసేదారు ఇప్పటి వరకు.
మీరందరూ కూడా నాలాగానే కమిటెడ్ ఉండండి. ఇది ఒక్కరిని కాదు, తోటి ముందుకు పోవాలి. ఎవరు కాంప్రమైజ్ కావద్దు మనందరం. ఎందుకంటే వేరే విషయాల్లో కాంప్రమైజ్ కావచ్చు, కానీ ఇటువంటి విషయాల్లో కాంప్రమైజ్ కారాదు.